Hello friends, welcome back to our channel. Luxury కార్లను కొనుగోలు చేయడం అంత తేలిక కాదు. వాటి ధరలు ఆకాశాన్ని అంటుతాయి. సామాన్యులకు అందవు. పెద్ద బిజినెస్ పర్సన్లు, భారీ మొత్తంలో శాలరీలు వచ్చే ఉద్యోగాల్లో ఉండేవారు మాత్రమే వాటిని కొనుగోలు చేస్తుంటారు. ప్రధానంగా బీఎండబ్ల్యూ, మర్సిడీస్ బెంజ్, ఆడి వంటి బ్రాండ్లు లగ్జరీ కార్లను ఎక్కువగా తయారు చేస్తూ ఉంటాయి. వాటిని కొనుగోలు చెయ్యాలని చాలామంది కలలు కంటారు. అయితే ఆ కారులను సహకారం చేసే ఓ చిట్కా ఉంది. తక్కువ ధరలోనే కారును సొంతం చేసుకోవచ్చు. అయితే అది ఎలా అని అంటారా? సెకండ్ హ్యాండ్ కారవునండి. ఇటీవల యూజ్డ్ కార్లకు డిమాండ్ పెరుగుతోంది. ముఖ్యంగా లగ్జరీ కార్లను కొనుగోలు చేయాలనుకునే వారికి ఇది మరీ బెస్ట్ ఆప్షన్గా మారింది. సాధారణంగా టాప్ బ్రాండ్ల లగ్జరీ కార్లు, వీటి ధరలు ముప్పై నుంచి ముప్పై లక్షల నుంచి మూడు కోట్ల వరకు ఉంటుంది. అయితే అవే కార్లను సెకండ్ హ్యాండ్లో కొనుగోలు చేస్తే ఎనిమిది లక్షల నుంచి ప్రారంభమవుతుంది. పది లక్షల్లోపు ధరలో లభ్యమయ్యే కొన్ని కార్లను మీకు పరిచయం చేస్తున్నాం. ఆడి ఏ ఫోర్ కొత్త కారైతే ముప్పై ఎనిమిది బిలు పది లక్షల నుంచి నలభై ఒకటి పి లక్షల మధ్య ఉంటుంది. సెకండ్ హ్యాండ్ కొనుగోలు చేయాలనుకుంటే పది లక్షల లోపు ధరలోనే వస్తుంది. దీనిలో పంతొమ్మిది వందల అరవై ఎనిమిది four cylinder inline diesel engine ఆధారంగా పనిచేస్తాంది. ఐదు వందల డెబ్బై ఐదు లక్షలుంటుంది. దేశంలో అత్యధికంగా అమ్ముడవుతున్న లగ్జరీ కార్లలో ఒకటిగా గుర్తింపు పొందిన బీఎండబ్ల్యూ ఫైవ్ సిరీస్ పోర్ట్ఫోలియోలో అనేక ఫీచర్లు, స్పెక్స్ను అందిస్తోంది. పెట్రోల్, డీజిల్ రెండు ఇంజన్లోనూ ఇది మనకు అందుబాటులో ఉంది. దీనిలో రెండు నైన్ టెన్ సిక్స్ ఇంజిన్ ఉంటుంది. ఈ కార్ అసలు ధర నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది లక్షల నుంచి అరవై ఒకటి పాయింట్ రెండు లక్షలు కాగా, సెకండ్ హ్యాండ్ కార్ ధర తొమ్మిది లక్షలు ఉంటుంది. మర్సిడీస్ బెంజ్ సి క్లాస్ భారతదేశంలో పది లక్షల్లోపున్న లగ్జరీ కార్ల జాబితాలో ఇది కూడా బెస్ట్ ఎంపిక. ప్రస్తుత వర్షన్ పెట్రోల్, డీజిల్ వేరియంట్లో అందుబాటులో ఉంది. ఈ కారు కొత్తదైతే ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది లక్షల నుంచి నలభై మూడు పాయింట్ ఆరు నాలుగు లక్షలుంటుంది. అదే యూజ్డ్ కార్ అయితే ఎనిమిది పాయింట్ ఐదు లక్షలుగా ఉంది. బీఎండబ్ల్యూ త్రీ సిరీస్ మన దేశంలో అత్యధికంగా అమ్ముడవుతున్న మరో బీఎండబ్ల్యూ కార్ ఇదే. B M W twin power turbo four cylinder engine ఆధారంగా పనిచేస్తోంది. ఈ కారు కొత్తదైతే నలభై ఒకటి పాయింట్ నాలుగు లక్షల నుంచి నలభై ఐదు పాయింట్ మూడు లక్షలుంటుంది. అదే సెకండ్ హ్యాండ్ కార్ ధర ఎనభై రెండు లక్షలుంటుంది. మైలేజ్ లెవెన్ పాయింట్ సెవెంటీ ఫోర్ కిలోమీటర్గా ఉంది. బీఎండబ్ల్యూ త్రీ సిరీస్ మన దేశంలో అత్యధికంగా అమ్ముడవుతున్న మరో బీఎండబ్ల్యూ కారు ఇదే. దీనిలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది C B M W twin power turbo నాలుగు సిలిండర్ ఇంజన్ ఆధారంగా పనిచేస్తుంది. ఇది గరిష్టంగా ఇరవై ఆరు రెండు హెచ్పి శక్తిని, మున్నూరు యాభై ఎం టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఈ కారు కొత్తదైతే నాలుగు లక్షల నుంచి నలభై ఐదు పాయింట్ మూడు లక్షలు ఉంటుంది. అదే సెకండ్ హ్యాండ్ కార్ ధర ఎనభై రెండు లక్షలు ఉంటుంది. మైలేజ్ రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ ఉంటుంది. ఇదిలా ఉంటే లగ్జరీ కార్లల్లో ఫీచర్లు ఎక్కువగా ఉంటాయి.
కానీ ఈ కార్లు చాలా ఎక్కువ ఇంధనాన్ని వినియోగిస్తాయి. లగ్జరీ కారును కొనుగోలు చేసిన ఇంధనం, మెయింటెనెన్స్ ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. లగ్జరీ కార్ లోపల వెలుపల అందంగా ఉంటాయి. అయితే అందులో అనకైతే అందులో అనేక సంక్లిష్టమైన ఫీచర్లుంటాయి. సెన్సార్లు, కంట్రోలర్స్, డ్రైవింగ్ మోడ్స్ లాంటి పలు హైటెక్ ఎలిమెంట్స్ ఉంటాయి. వీటిని కూడా సరిగ్గా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది.